ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరు రూరల్ నరసింహకొండలోని వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కార్తీక వనభోజ మహోత్సవం జరుగుతుందని, జిల్లాలోని దేవాంగులందరూ జయప్రదం చేయాలని దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు డాక్టర్ మన్నెం సతీష్ తెలిపారు. శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము కార్తీక మాసం సందర్భంగా కార్తీక వనభోజనము మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం కార్తీక వనభోజ మహోత్సవాలు ఘనంగా నిర్వహించాలని, అనంతరము దేవాంగ సంక్షేమ సంఘము నూతన జిల్లా కమిటీ ఎన్నిక జరుగుతుందని తెలిపారు. ఈ కార్తీక మహోత్సవాలకు జిల్లా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొంటున్నారన్నారు. జిల్లాలోని దేవాంగ కులస్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి కొండ మాధవయ్య, కోశాధికారి వార్తా రాజేంద్ర ప్రసాద్, ఎర్ర ధనుంజయ, దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు డాక్టర్ మన్నెం సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. 2వ తారీఖు ఆదివారం రోజు నవంబర్ నెలలో వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత నరసింహకొండలో కార్తీక వనభోజన మహోత్సవాన్ని నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దేవాంగ ఆత్మీయులందరూ కూడా ఒక వనభోజన కార్యక్రమం నిర్వహించుకునేదానికి అరేంజ్మెంట్స్ చేసుకుని ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి మన జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ ఉద్దండులైనటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆత్మీయులందరినీ కూడా ఆహ్వానించి ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి దేవాంగ ఆత్మీయులందరినీ కూడా తరలి రావాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. గత 3 సంవత్సరాలుగా మా కార్యవర్గం దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించి ఆత్మీయులకి ఎన్నో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ఒకసారి పునశ్చరణ చేసుకుని భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జరిపి వారిని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అన్ని రంగాలలో అనే విధంగా ఆ రోజు అక్కడ ఆలోచన జరిపి ఒక నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసి ఆ నూతన కార్యవర్గం ఇప్పటికే ఏర్పాటు అయి ఉంది. దానికి ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఆ రోజు జరుపుకుంటున్నాం. మధ్యాహ్నం వనభోజన కార్యక్రమం ఉంటుంది. అయిపోయిన తర్వాత మహిళలకు పిల్లలకు ఆటల పోటీలు ఉంటాయి. సాయంత్రం బహుమతుల ప్రధానోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమం అంతటితోటే ముగిస్తుంది. ధన్యవాదాలు. Thank you.
Suresh, దేవాంగ సంక్షేమ సంఘం చేనేత విభాగం జిల్లా అధ్యక్షుడిని. ముందుగా మన మీడియా మిత్రులకి అందరికి కూడా నమస్కారం. ప్రధానంగా నవంబర్ 2వ తారీఖు ఆదివారం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కొండపై దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 3 సంవత్సరాల నుంచి కూడా దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక దేవాంగ సోదరులు, సోదరీమణులు, అనేక గ్రామాలు ఉన్నటువంటి సామాజిక వర్గం, దేవాంగ సామాజిక వర్గం అంతా కూడా ఈ కార్యక్రమానికి ఆదివారం 2వ తారీఖు ఖచ్చితంగా అందరూ వచ్చి దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధానంగా కోరుతా ఉంది. అయితే ఈ వనభోజనాలే కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు ఇస్తూ ఉన్నారు దేవాంగులకి. అదేవిధంగా విద్యార్థులకి పురస్కారాలు, అదేవిధంగా అనేక మంది ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి దేవాంగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఏదైనా ఆర్థిక సహాయాలు కూడా ఈ సంఘం ద్వారా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా మామూలుగా ఎవరైనా గాన పేదలు దేవాంగులు ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబానికి కనీసం ఎత్తుబడి ఖర్చులు కూడా లేకపోతే అది కూడా దేవాంగ సంక్షేమ సంఘం వారు వాళ్ళకి కూడా సహాయపడుతున్నారు. ఇవే కాదు, రకరకాలుగా వాళ్ళకి వృత్తిపరంగా కూడా కొన్ని అంశాల మీద కూడా పనిచేస్తూ ఉంది నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం. వాళ్ళ కోసంగానే ఈ సంఘం పనిచేస్తూ ఉంది. వాళ్ళ అభివృద్ధిని చెందాలనే ఉద్దేశంతో కూడా మేము ప్రభుత్వాలతో కూడా అనేక రకాల కూడా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈ సంఘం తరపున. అందుకనేసి ఇది ఒక వనభోజనాలే కాకుండా కూడా వాళ్ళ ఆర్థిక సామాజిక